ప్రియమైన వీక్షకులకు మరియు శ్రేయోభిలాషులకు నేను మీ Narlapuram Ravinder. సనాతన భారతీయ జీవన విధానములోని లోతైన భావాలను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. దీనిని సహృదయముతో అర్థం చేసుకున్నందుకు ధన్యవాదం. ఇంకా మీ ముందుకు భారతీయ జీవన విధానంలోని అతి ముఖ్యమైన విషయాల గురించి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మానవ జీవితములో అతి ముఖ్యమైన వివాహ వ్యవస్థ యొక్క ప్రాముఖ్యత, గర్భధారణ యొక్క ప్రాముఖ్యత, పిల్లల పెంపకములో తల్లిదండ్రుల బాధ్యత, గుడి నిర్మాణం యొక్క ప్రాముఖ్యత, చదువుకు మరియు విద్యకు గల తేడా గురించి వ్యాఖ్యాన రూపంలో రహస్యంగా దాగి ఉన్న మూలాల యొక్క దృష్టికోణం గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ వ్యాఖ్యానం ద్వారా ఏ ఒక్కరైనా మారినా నా యొక్క ప్రయత్నం ఫలించినట్లు అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో విన్నారు కదా సనాతన భారతీయ వ్యవస్థ గురించి Narlapuram Ravinder గారు ఎలా చక్కగా వివరించారో. ఇంకా ఇలాంటి మోటివేషనల్ వర్డ్స్ తెలుసుకోవాలి అనుకుంటే Narlapuram Ravinder గారి ఛానల్లో ఇంకా చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఇంకా సనాతన ధర్మ పరిరక్షణ కమిటీ ఇంకా అప్డేట్స్ కావాలి అనుకుంటే నేనైతే ఈ యొక్క ఆఫీస్ రూట్ అయితే మెన్షన్ చేస్తా. మీరే స్వయంగా వెళ్ళి Narlapuram Ravinder గారి మాటల్లో తెలుసుకోవచ్చు.